హాయ్ అండి, ఇవాళ డ్రై ఫ్రూట్స్ లడ్డు చేస్తున్నాను. కావలసిన పదార్థాలండి: గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలండి. పొద్దుతిరుగుడు పువ్వు ఉంటాయి కదా, అవి గింజలు అనమాట. ఇవేమో వాటర్ మెలన్ గింజలు, నువ్వులు లైట్గా ఏం చేయాలండి. ఇవి బాదము చిన్న ముక్కలుగా చేసుకుని ఎంచుతాను, జీడిపప్పు, కొంచెం కిస్మిస్. ఇవన్నీ కొంచెం వేయించుకోవాలండి లైట్గా. కాదు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నానండి. బాదం కూడా చిన్న ముక్కలు కట్ చేసేసాను. కొంచెం కొబ్బరి, మనం నేతిలో వేపేస్తాం కాబట్టి కొబ్బరి పచ్చిదైనా తీసుకోవచ్చు, ఎండుదైనా తీసుకోవచ్చు అండి. ఎండు కొబ్బరి చెప్పులు ఉంటాయి కదా, అదైనా తీయచ్చు. పచ్చి కొబ్బరి కూడా మనం నేతిలో వేపేపటికి ఇది కూడా ఎండు కొబ్బరిలాగా అయిపోద్ది, వేసుకోవచ్చు అండి ఇట్లా కూడా. అంటే లడ్డు చేద్దాం ఖర్జూర పండు తెమ్మంటే మా బాబు 10 కిలోలు ఉంటుందండి. ఇది 10 కిలోల సంచి తీసుకొచ్చేసారు. ఈ ఖర్జూర పళ్ళు మనం లడ్డూకి అన్నీ ఉపయోగించినాక మిగిలినవన్నీ మనం గింజలన్నీ తీసేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పాలల్లో వేసుకు తాగొచ్చు మనం ఖర్జూర పండు. మనకి ఖర్జూర పండు మనం చక్కెర వేసుకోకుండా ఖర్జూర పండుతో మనం తాగి పాయసానికి కూడా ఖర్జూర పండు అట్లా ఉపయోగిస్తే మనకి మంచి హెల్తీ అండి ఖర్జూర పండు. ఇట్లా మనం 10 కేజీల ప్యాకెట్ తీసుకుంటే రేటు తక్కువ పడుద్దండి. ఖర్జూర పండు కూడా బాగుంటుందండి. మనం ఇట్లా గింజలన్నీ తీసేసేయాలి. ముప్పావు కిలో వేసుకుంటే సరిపోయిద్ది. ముప్పావు కిలో ఉంటాయి. ఈ తీసానండి, వాటికి సరిపోయిద్ది. ఇప్పుడు ఇంట్లో అన్ని గింజలు తీసేయాలి. ఇప్పుడు వేయించుకోవాలండి, లైట్గా వేయించుకోవాలి, ఎక్కువ బాగా కూడా వేయించుకోకర్లా. ఒక తర్వాత ఒకటి అట్టు నిదానంగా వేయించుకుని పెట్టి వేయించాలి. వేగిపోయినాయండి. ఇట్లా లైట్గా వేయించుకుంటే చాలండి, తీసేస్తున్నాను. నువ్వులు కొంచెం బాగా వేయించాలండి. నువ్వులు వేగిపోయినాయండి. నువ్వులు కూడా ఇలా అయితే చాలు.
ఇవి కొంచెం వేగితే చాలండి. ఇవి కూడా ఇవి తీసేస్తున్నాను. ఇవి కూడా ఇలా కొంచెం అయితే చాలు. గుమ్మడి గింజలు బాగా వేగితే బాగోదండి, ఇలా వేగితే చాలు. తీసేస్తున్నాను ఇవి కూడా. ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ వేపుతానండి. జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ కూడా కొంచెం వేయించుకుంటే ఇలా ఇలా వచ్చేస్తాయి. తీసేస్తున్నాయి. ఇప్పుడు జీడిపప్పు వేస్తున్నాను, బాదం పప్పు కూడా వేసేస్తున్నానండి ఇందులోనే. ఇట్లా ముక్కలు కట్ చేసుకుని వేసేసుకోవటమే. ఇవి బాగా వేపుకుంటే జీడిపప్పు బాగోదండి, చేదొచ్చేస్తుంది. కొంచెం లైట్గా వేపుకుంటే చాలు. జీడిపప్పు బాదం కూడా వేగిపోయినాయండి, ఇవి కూడా తీసేస్తున్నాను. కొబ్బరి కూడా వేస్తున్నానండి, తురుముకున్న కొబ్బరి అండి ఇది. ఇంకొంచెం వేగాలి. కొబ్బరి కూడా వేగిందండి. ఇంక తీసేస్తున్నాను ఇది కూడా. ఇలా గింజలు తీసేసుకోవటం అండి. మనం ఇవన్నీ ఒలిసి ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా ఎన్నాళ్ళన్నా పాడవండి. షుగర్ బదులు మనం చక్కెర బదులు ఇది వాడుకుంటే మనం మంచిగా ఉంటుందండి ఆరోగ్యానికి. ఇలా గింజలన్నీ తీసేసినాక మిక్సీకి వేసుకోవాలండి.
మిక్సీలో వేయంగానే కరెంటు పోయింది. కరెంట్ ఎప్పుడు వస్తుందో అని ఇలా దంచేస్తున్నానండి. అయిపోయిందండి. మనం రోట్లో వేసుకునే నూరుకున్నదే ఏదైనా కూడా బాగుంటుంది. ప్లేట్లో పెడుతున్నాను, మెత్తగా అయిపోయింది. వేయించితే చాలు. ఇది కూడా ఖర్జూర పండు దంచుకున్నాక ఒక్కరు వేయించుకుంటే నేతిలో బాగుంటుంది అనమాట. అందుకని కొంచెం వేయించాను, సరిపోయింది. ఇంకా కొంచెం చల్లారినాక ఉండ చుట్టుకోవటమేనండి. కొంచెం చల్లారినాక మనం ఉండ చుట్టుకుంటే సరిపోయిందండి. సరిపోయిందండి ఇది. ఇప్పుడు మనం ఇలా గట్టిగా అంతా మొత్తం కలిపేసేసుకోవాలి. ఇలాగా గట్టిగా కలిపేసుకుని ఉండ చుట్టుకుంటే మనకు లడ్డూలాగా తయారైపోతాయి. మొత్తం కలపాలండి ఇలా గట్టిగా. ఖర్జూర పండు అంతా కలవాలి కదా. ఈ లడ్డు రోజుకు ఒక లడ్డు తిన్నా కూడా మంచి బలం అండి. నవరత్న లడ్డు. నవరత్న లడ్డు రెడీ అయిపోయిందండి. మనం రోజుకు ఒక లడ్డు తిన్నా కూడా చాలా బలం అండి ఇది. మనం ఇందులో కాజు, బాదం, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, వాటర్ మెలాన్ గింజలు వేసాము, నువ్వులు, కొబ్బరి, అన్నీ బలమైన వస్తువులేనండి ఇందులో వేసింది. లేడీస్ మనం వంటగదిలో బాగా వంట చేస్తూ ఉంటాం కదండి నిలబడి. రోజుకు ఒక లడ్డు తిన్నా కూడా మనకి బలం అనిపిస్తుంది. AMMA Healthy Vantakalu ఛానల్కు లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వంటతో మీ ముందుంటాను. Thank you.